శ్రోతలందరికీ నమస్కారం మన ఛానల్ స్వాగతం కథ వంటొచ్చిన మొగుడు రచన పద్మావతి మిక్సీ కింద ఉన్న అలమర్లో డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చొని పరీక్ష పేపర్లు దిద్దుతున్న దిద్దుతున్న వాసంతి తుల్లిపాటుతో తలెత్తి చూసింది హాల్ లోపలి బోడకు ఆనుకొని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నిల్చున్నాడు నందకిషోర్ జారిపోతున్న లుంగిని ఉండలు చుట్టి పైకి దోపి బనియన్ లేకుండా ఇప్పుడప్పుడే వస్తున్న చిన్న పొట్టతో పనిచేయడం వలన పట్టిన చిరుచెమటలతో ఏ భావము పలకని మొహంతో ఒక కారు గోడ పైకి తన్ని పట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తి పట్టి నిల్చున్నాడు మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది కానీ వాసంతికి కంపనమేసింది కొంత అయోమయంతో కొంత భయంతో కొంత చిరాకుతో కాదు అని ఏం చేశావు అడిగింది ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు ఏం చేయలేదులే నువ్వు అంతలా ఇదైపోకు ఉప్పేమో అనుకొని ఇడ్లీ పిండిలో వేశా కాదనిపించి నోట్లో వేసుకొని చూశా వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసే తీసేసా అయినా ముగ్గుపిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా తనదేం తప్పులేదన్నట్టు సమర్థించుకున్నాడు కిషోర్ పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా రెండుండలు వత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి అయినా నీకు మోచేతి వరకు పిండి ఎందుకంటింది ఎన్నిసార్లు చెప్పాను గరిటతో కలపమని చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నె కానీ చెయ్యి కానీ చిరాకుగా పేపర్లో తలదోర్చింది పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకొని చదవడం మొదలుపెట్టారు ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేత్తో కలిపితేనే సమంగా కలుస్తుంది రుచిగా కూడా ఉంటుంది చెయ్యి కడుక్కుంటూ అన్నాడు మీ బామ్మేగా చెప్పింది మా అక్క కూడా అదే అంటుంది మా బావ ఎంత మొత్తుకుంటారు మా అక్క చేతి వంటను నువ్వు తింటావుగా అదంతా చేయి తీరు నీ మొహం అదేదో రూలు అన్నట్లు మాట్లాడకు పని శుభ్రంగా చేయడం నే చేత కాదు కానీ కోపంగా అంది అతను నిలబడిన తీరు ఆడబడుచును గుర్తు చేస్తుంది ఆవిడ కూడా అంతే వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే ఆనుకొని నిల్చుంటుంది వాసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితిని తలుచుకుంటూ చిరాకును కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయ్యిందనిపించింది వాసంతి ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్ అక్కడైతే పెద్దగా అరవబద్దని ఈలోపు కాస్త కుదుట పడుతుందని పిల్లలు వెళ్ళిన తర్వాత దిగులుగా అలాగే సోఫాలో చేరగిల పడిపోయింది కళ్ళలో అసహాయతతో కూడిన సన్నని నీటి పొర ఈ మాత్రానికేనా అనుకోకండి ఎవరితో చెప్పుకోవాలి తన బాధ ఎవరికి అర్థం అవుతుంది తమ్ముడికి చెప్తే మరదలితో సహా కలిసి నవ్వుతారు స్నేహితురాలితో చెప్తే ఊరుకుందు రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిరుతుంది నేను చేయించను మహాప్రభో తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు కళ్ళు మూసుకున్న వాసంతికి గతం సినిమాలోలాగా గిరగిరా తిరిగింది పెళ్లి చూపులు అబ్బాయికి హైదరాబాదులో నేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరే విషయాలు స్ఫురించలేదు హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి విజయవాడలో పుట్టి పెరగ పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు తెనాలి రేపల్లె బాపట్ల ఇదే ప్రపంచం ఇదే లోకం చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం భవిష్యత్తు హైదరాబాదేనని హైదరాబాదు చుట్టూ ఎన్నో కలలు కన్నా పెద్ద పెద్ద భవనాలు మల్టీఫ్లెక్సులు మెట్రోలు రోడ్లు ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారు కానీ ఎక్కడో చిన్న నిరాశ అమ్మా నాన్న హైదరాబాదు సంబంధం తెస్తారా ఒప్పుకుంటారా అని విజయవాడలోనే స్కూల్ విజయవాడలోనే ఇంటర్ అక్కడే డిగ్రీ ఇక్కడే పీజీ ఇక్కడే బీఏడ్ ఇక్కడే ఉద్యోగం నా జీవితంలో కృష్ణానది తప్ప మరేం లేదు చి ఇంట్లో సంబంధాలు చూడటం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా హైదరాబాద్ సంబంధం అయితేనే చూసుకుంటానని దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా నేను వాళ్లను పట్టించుకోకుండా హైదరాబాద్ కాని సంబంధాలన్నీ తిరగొట్టేశాను ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది కిషోర్ హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఈ ఒక్క కాల్ చాలు నా జీవితం అంతా మెట్రో సిటీలోనే గడిచిపోతుంది లాంగ్ డ్రైవ్లు ఏసీ ట్రైన్లు ఈ విజయవాడ ములానా ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు అదృష్టం బాగుండి ఈ పెళ్లి నేను నచ్చితే బిర్లా మందిరికి వస్తానని మొక్కుకున్నా కనుక దుర్గమ్మను వదిలేశానని అనుకోకండి నా బాధ ఏంటో కనకదుర్గమ్మకు తెలుసు చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరు వచ్చినా కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే పూలమ్మీలు కొబ్బరికాయలు వాళ్లకు చెప్పుల వారిగా నేను సుపరిచితం చెప్పుల వారికి నేను సుపరిచితం పూజారులకు కూడా వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకొని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురా తీసుకురావడం నా ఎనిమిదవ తరగతి నుండే మొదలు కొత్తలో బాగున్నా తరువాత తరువాత చిరాకు కోపము ఆ తరువాత అసహనము పుట్టుకొచ్చింది నా వల్ల కాదని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తిరత్నాలు కొంతలో కొంత ఊరట కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని ఏ మాట కామాటే అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలదు నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నాన్నమ్మ పెంచింది అక్క తమ్ముడు ఇద్దరికి పదేళ్ల వ్యత్యాసం ఉంది బావగారికి రైల్వేస్లో ఉద్యోగం మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుందట నాన్నమ్మ హైదరాబాదులో ఉద్యోగంలో చేరితే కూడా తను వదలలేదట ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందట పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుందట ఇక్కడి వాళ్లే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి నాకు అంగీకారమే దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది నాకు నేను ముందే చెప్పుకున్నా అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరద్దు కదా నిశ్చయించుకున్న పెళ్లికి చూడటం ఎందుకులే అని చూపుల తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు నా బుర్ర నిండా మెట్రో ట్రైన్లు మల్టీ ఫ్లెక్సులే తిరుగాడుతున్నాయి నిశ్చితార్థంలో చూశాను సంతోషం పొంగింది నిజంగా బాగున్నాడు కాదు కాదు అందంగా ఉన్నాడు నాకన్నా కూడా తెల్లగా ఎత్తుగా ఎత్తుకుతైన లావుతో హుందాగా కూడా అనిపించాడు తన ముందు నేనే తేలిపోతాను ఎందుకు ఒప్పుకున్నాడబ్బా ఎంక్వైరీలో తేలింది ఎక్కడో దూరపు చుట్టరికం మంచి బలంగం ఉన్న సంబంధం కావాలని నాన్నమ్మ ఆశ సో నాన్నమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో ఆవి దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా తన ఆలోచనలు హాబీలు అన్నీ తెలుసుకుని నన్ను నేను కొంత మార్చుకోవాలి నాకు శీఘ్ర కోపం వండితనం అంటారు తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి తనకు ఇష్టమైన వంటలేవో చే తెలుసుకొని నేర్చుకోవాలి పిజ్జాలు బర్గర్లు నూడుల్స్ లాంటివి నేర్చుకొని చక్కగా వండి పెట్టాలి అస్తమానం బయట తింటే ఆరోగ్యాలు పాడవుతాయి తనకి జీన్సు టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి ఇప్పుడు వేసుకోవచ్చు కానీ ఈ విజయవాడకి మా చుట్టాలి లెవెల్కి ఈ డ్రెస్సులు చాలే అని నేనే వేసుకోను ఇప్పుడు నన్ను నేను మోడరన్ మార్చుకోవాలి వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి నాది పెద్ద జుట్టే నడుము వరకు ఒత్తుగా ఉంటుంది దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మరుటుగా బండగా ఉంటారు అనుకోకండి ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయి ఉంది హైదరాబాదు నేను కోరుకున్న నగరం నేను కోరుకున్నట్టుగా సాఫ్ట్వేర్ భర్త పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు ఇద్దరూ కలిసి పనిచేసుకుంటూ హాయిగా ఉండొచ్చంటూ మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామే ఇబ్బందులు పడుతుంది ఏకరు పెట్టారు నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటూ పోలేదని అర్థమయ్యింది కొద్ది రోజులు విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన కిషోర్ జాగ్రత్త కలవాడ అనుకుంటా మూడు బెడ్రూముల ప్లాట్ దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు నా జీవితానికి ఇంకేం కొరత లేదనిపించింది ఫైనల్గా నాకు విజయవాడ బెడద వదిలింది అమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుంది ఇక వాసంతి వాసంతి లే అన్న పిలుపుతో తెల్లారి మెలకు వచ్చింది కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు స్నానం చేశాడు అనుకుంటా టైం చూశా ఐదున్నర ఐదున్నరకే మీ స్నానం అయిపోయిందా ప్రశ్నార్థకంగా చూశాను యోగా కూడా చేశాను మీరు యోగా కూడా చేస్తారా నాలో విస్ విస్మయం ఏం చేయకూడదా జాబులో చేరిన తర్వాత నేర్చుకున్న చేస్తున్నాను మంచి అలవాట్లు మంచిదేగా వసు అన్నాడు నవ్వుతూ నేను నవ్వుతూ లేచి వాష్రూమ్లోకి వెళ్ళాను వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం చాలా సంతోషమేసింది ఎంత అదృష్టవంతురాల్ని ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యల కాఫీతో సుప్రభాతం చెప్తారు మా అమ్మ అయితే నా ప్రొద్దున్నే దండకాలు లేవలేదని పనిలో సాయం చేయలేదని అబ్బే వద్దు ముందు ఇంత మంచి ఉదోదయాన్ని కాఫీని ఆస్వాదించాలి కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా అన్ని నీట్గా సర్ది ఉన్నాయి చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే లేదు ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది ఆర్గనైజర్డ్గా ఉంచడం నాకు అలవాటు తను మాట్లాడే ప్రతి మాట నేనెంత అదృష్టవంతురాలనో తెలియజేస్తుంది టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగ దాల్చిన చెక్క వెయ్యి అదో రుచి చాలా బాగుంటుంది ఓ అవునా ట్రై చేస్తాను రాత్రి భోజనం చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు ఈసారి చేసి పెడతా నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో చేస్తానంటున్నాడుగా చెయ్యిని చేస్తే తినడానికేం మరో పూట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీద కాస్తే ఆ రుచే వేరు అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోరు కుదరపు కుదరవు కాని చెప్తున్నా సరే ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దురు గాని వద్దు కిషోర్ వచ్చి రెండు అయింది నువ్వు అస్సలు నన్ను బయటకు తీసుకెళ్లనే లేదు బయటనే భోంచేద్దాం బయటకు వెళ్దాం కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం వంట నేను చేస్తాగా అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరేనన్నాను భోజనం తర్వాత బయటకు వెళ్తాం అన్న ఆనందంతో లేచాను అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు రెండు వారాల క్రితమే తనని కిచెన్లోకి రావద్దని గట్టి వార్నింగ్ ఇచ్చాను నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు ఇది వెయ్యి అది వద్దు ఇది ముందు వెయ్యాలి అది తర్వాత వేయాలి అబ్బో రన్నింగ్ కామెంట్రీ సాగిపోతూనే ఉంటుంది ఏది నా లెక్క ప్రకారం జరగదు వంట బాగానే ఉంటుంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు అంతేకాదు ఇష్టంగా చేస్తాడు వంటే కాదు ప్రతి పని అంతే పక్కా ప్రణాళిక దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వేయాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది నేను మామూలుగా అందరిలాగా చేస్తాను ప్రతిరోజు తినేప్పుడు ఏదో ఒక కామెంటు అది నాకు నచ్చడం లేదు టమోటా పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అది కూడా దొండకాయలు గుండ్రంగా కొయ్యాలి దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది పొడవు వంకాయలు పొట్లకాయ పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది సాంబార్కి ఆలు ఫ్రై కన్నా చేమదుంప మిరియపు కారం బెస్ట్ గుమ్మడి వడియాలు బియ్యపు వడియాలు మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు ఇవాళ గోంగూర పచ్చడి ఎండు మిరపకాయలతో చెయ్యి మిరపకాయలతో పాటు ధనియాలు జీలకర్ర వేయించు రోజు భోజనం టైంలో ఇదో చర్చ తనకి మొదట్లో ఇష్టంగానే అనిపించిన రాన్ రాన్ చిరాక్ మొదలైంది నాకు కాఫీ స్నానం ఆంజనేయ స్వామి గుడి నువ్వు అలా కూర్చో కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు పిండి రాత్రే నానే వేసాక నువ్వు అలా కూర్చో నేను చిట్కలో వేసేస్తా చుర్రుమంది నాకు కానీ ఆకలి వేస్తుంది మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసా వేసినంతసేపు నాన్నమ్మ అక్క టిఫిన్లు వంటలే ఎవరు ఎలా చేస్తారన్నదే నీకు కూడా వేసేయి కిషోరు ఇద్దరం కలిసి తిందాం వద్దొద్దు పెసరట్టు వేడిగానే తినాలి చల్లార్తి బాగోదు నువ్వు తినేసే అంటూ ప్లేట్ తీసుకొచ్చాడు వేడి పెసరట్టు నెయ్యి కారుతూ ఆత్మారాముడు తృప్తి పడ్డాడు తను కూడా తెచ్చుకొని తింటూ ఏవేవో చెప్తున్నాడు వింటున్నాను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు అస్సలు నోట్లో పెట్టవు మంగళమా అయ్యో అది కూడా అవసు అదేదో ఎనిమిదో వింతలా చూశాడు తెలీదు ముక్తసరిగా అన్న హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు మంగళం అంటే మొదలుపెట్టాడు పక్కనే కూర్చుంటూ అబ్బా ఎందుకు అడిగానా అనిపించింది వద్దు కిషోర్ వంట చేసుకోవాలిగా వదిలే లేదా బయటకు వెళ్ళి భోంచేసి సరదాగా సినిమాకు వెళ్దాం అన్నాను అతనికి బయట తినడం నచ్చదు బయట వద్దు నేను చేస్తాగా ఎంతో టైం పట్టదు నువ్వు ఏమీ చేయక్కర్లేదు ఇది విను ముందు ఎంత బాగుంటుందో వంట చేస్తూ చెప్తాలే అయిష్టంగానే కూర్చున్నాను మంగళం అంటే కళ్ళు అరమోడ్పులయ్యాయి ఒక్కసారి కుండలు పగిలిపోతాయిగా ఆ పగిలిన కుండలో కింద భాగం అన్నమాట దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు మంట పెద్దగా పెట్టకూడదు సన్న సెగ మీద దోరగా వేయించాలి నా కళ్ళు ఎప్పుడు మూతపడతాయో తెలీదు వచ్చిన కొత్తలో నన్ను నేను మోడర్ మోడరన్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నా జీన్స్ ఫలాజోస్ కొనుక్కున్నాను జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు చక్కగా చీరనో డ్రెస్సో వేసుకోవచ్చుగా మీ నాన్నమ్మను అక్కను వేసుకోమను నాకు ఇవే ఇష్టం ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది విజయవాడలో వే వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని నీ మొహం నువ్వేం చూశావు నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి అవే వేసుకొని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను అలాగా ఇష్టమైతే అవే వేసుకో కూల్గా సమాధానం ఇచ్చాడు విజయవాడ ఒక నగరం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది ఏమిటి బాబు అనుకున్నా దానికి తోడు ఇక్కడ తనకో అన్న ఉన్నాడు చిన్న తాత పెద్ద తాత చుట్టరికాలు ఉస్మానియాలో డాక్టరు బొద్దుగా తెల్లగా దెబ్బ పండులా ఉంటాడు ముట్టుకుంటే మరక పడుతుందేమోనన్నంత తెల్లగా ఉంటారు ఇద్దరు రెండు మూడు నెలలకోసారి కలుస్తుంటాం ఆయన వచ్చిన రోజు మరీ ఇద్దరు అదేదో లోకంలో ఉంటారు దానిలో వాళ్ల ఊరు నాన్నమ్మ అక్కలు చెక్కలు వంటలు ఊళ్ళో కాలేజీ లేకపోవడం హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి రూములు అద్దెకు తీసుకొని వండుకు తిని దానిలో నిష్ఠాతులైపోయారు ఆయన డాక్టర్ అవ్వడం మూలాన సమయం దొరకగదు కాబట్టి పర్లేదనుకుంటా మా ఆయన మాత్రం నాన్నమ్మ పెంక పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు ఆ బావగారు చాలా సరదా మనిషి చోకులు సెటైర్లు బ్రహ్మాండంగా వేస్తారు ఇద్దరి మెయిన్ ట్రా ట్రాఫిక్ వంట బామ్మెలా చేస్తుంది అమ్మెలా చేస్తుంది దేంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది ఊర్లో ప్రతి ఒక్కడికి నిఘ్నెం కాలవులు ఈతలు చెప్పుకొని చెప్పుకొని పగలబడి నవ్వుతుంటారు మొదట్లో సరదాగానే ఉండి ఎంజాయ్ చేసేదాన్ని ఇప్పుడు అది హద్దులు దాటి చిరాకు వచ్చింది ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను వంటగది వైపు రావద్దని వంట గురించి మాట్లాడవద్దని వంకలు పెట్టవద్దని కొ కొంత కంట్రోల్లోకి వచ్చాడు ఆ చెయ్యి ఎత్తిపట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతుంది బాల్కనీలోకి వెళ్ళి చూశా బిక్కమొహంతో పేపర్ చూస్తున్నాడు తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్నా కళ్ళు మూసుకున్నా ఎందుకు నాకు అసహనం ఏం తక్కువయింది నాకు ఏమిటి తనతో ప్రాబ్లం తాగుతాడా లేదు పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతాడా లేదు ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా లేదు పోని అమ్మాయిల వెంట పడతాడా లేదు ఆ మొహానికి అంత తిరిగి కూడానా సినిమాలు షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా లేదు తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు నాన్నమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు అలాగే అతి మంచిగా తయారయ్యాడు జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు అన్నింటికీ మించి నన్ను ఏనాడు ఒక్క మాట అనడు చాలామంది భర్తల్లా భార్యని చిన్నచూపి చూడడు నాన్న బాబాయిలు అమ్మను పిన్నిలను ఎలా ట్రీట్ చేస్తారో అసలు స్వాతంత్ర్యం ఉందా వాళ్ళ అజమాయిషిని భరిస్తూ అలా బతికేస్తూ ఉంటారు నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికి వదిలేశాడు నేను ఫ్రాక్స్ జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు నన్ను నేను అప్డేట్గా ఉంచుకోవడం కోసం బోధన నాకు ఇష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా దేనికి అడ్డు చెప్పడు స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలంటాడు వీటన్నిటిలో ఏం తప్పు ఉంది నాకు తను అవుట్ అవుట్ డేటెడ్గా ఎందుకు అనిపిస్తున్నాడు నాకు ఎలా టీచింగ్ మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తుంది లేచి బాధకానీలోకి వెళ్ళా బాచి అది వాళ్ళ గారి పిలుపు ఆకలేస్తుంది అన్నం తిందాం రా ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వద్దురా ఈలోపు నేను అన్నీ సర్దుతా తనకిష్టమైన వివరణతో చెప్పా వేటకారం ఉందేమోనని నా మొహంలోకి చూశాడు లేదు మామూలుగానే ఉంది ఈవేళ అలా కాదు ఎండుమిర్చి ఫ్లేక్స్ కచ్చాపచ్చగా దంచిన నాలుగు మిరియాలు పొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో ఉత్సాహంతో లేచాడు అబ్బా ఈ వంటొచ్చిన మొగుడితో ఎలాగమ్మా వేగేది కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం